కళ్ళు మూసుకున్నట్లే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభువా మరోసారి ప్రభు నీ పాసన్నిధికి ప్రభు యవనస్తుని బిడ్డలందరినీ కూడా సమకూర్చిన విధానం బట్టి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. కూడొచ్చిన ఒక్కొక్కరిని బట్టి వందనాలు ప్రభు. ఇంకా రావాల్సిన ప్రతి ఒక్కరిని సకలం నడిపించండి, మహిమ పొందండి. అలాగే రాత్రికాల ప్రభు ఈ బైబిల్ తరగతిని మీరు ఆశీర్వదించి దీవించి అయ్యా అల్పినను మరుగుపరిచి నీ వాక్యం ప్రత్యక్షపరిచి ఒక్కొక్కరిని ప్రభు అలాగే బలపరచమని, దీవించమని, నీ నామం గొప్ప చేసుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. నాకు ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి మరొకసారి ఈ యొక్క సాయంకాల సమయంలో ప్రేమలారా యవనస్తుల కూడిక ప్రభు నడిపించిన విధానం బట్టి నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. ప్రియులారా, గత దినాల్లో మనము ప్రియమైన బిడ్డలారా మరి కీర్తన గ్రంథము ఇరవై మూడవ కీర్తన ద్వారా మనము గొర్రెల యొక్క ప్రియులారా బలహీనతల గురించి మరి యొక్క ప్రియులారా గొర్రెల యొక్క ప్రియులారా మంచి లక్షణాల గురించి మనము గత దినాల్లో నేర్చుకున్నాం. అవన్నీ కూడా మీకు ఆశీర్వాదం దీవెనకరంగా ఉన్న ఉన్న ఉన్నదని నేను ఆశపడుతూ దేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రత్యేకించి మరి ఈ దినమున ప్రియులారా మరి గొర్రెల గురించి నేర్చుకున్న మనము ఈ దినము కాపరైనటువంటి అనగా మంచి కాపరైనటువంటి ప్రభు అయిన యేసు క్రీస్తుని గురించి ఆయన మనల్ని ఏ రీతిగా ప్రేమిస్తున్నాడో, అలాగే మనల్ని ఏ రీతిగా నడిపిస్తాడో ఆయన యొక్క ప్రియులారా మరి లక్షణాల గురించి మనము రాబోతున్న దినాల్లో నేర్చుకోబోతున్నాం. దానికంటే ముందుగా ప్రియులు ఈ దినము దేవుని వాక్యం నుండి ప్రియులారా అందరు కూడా ప్రియుల పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి ప్రియమైన బిడ్డలారా యోహాను సువార్త యోహాను సువార్త పదవ అధ్యాయము ప్రియ మనందరూ కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి యోహాను సువార్త పదవ అధ్యాయము ప్రియమైన బిడ్డలారా ఆ పదకొండవ వచనాన్ని చదువుకుందాం. పదకొండవ వచనాన్ని చదువుకుందాం.
నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును.
చాలండి. ఇక్కడ రాయబడినటువంటి మాట మనందరికి కూడా పరిచయమైనటువంటి యొక్క వాక్య భాగము. ఇక్కడ అంటున్నాడు యేసు క్రీస్తు ప్రియమైన బిడ్డలారా స్వయముగా చెప్తున్న మాట ఏంటంటే నేను గొర్రెలకు మంచి కాపరిని అంటున్నాడు. బిడ్డలారా, నేను గొర్రెలకు మంచి కాపరిని అని ప్రభు సెలవిస్తున్నాడు. ఎందుకంటే ఈ కాపరి ప్రియమైన బిడ్డలారా గొర్రెల కొరకు ప్రాణమును పెట్టినటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, మన యొక్క బలము, మన యొక్క బలహీనతలను, మన యొక్క మంచి గుణాలను ప్రియమైన బిడ్డలారా పక్కన పెడితే, అన్నిటికంటే ముఖ్యముగా ఆయన మనకి మంచి కాపరి అయినటువంటి వాడుగా ఉన్నాడు. ఎందుకు ఆయన మంచి కాపరి అంటే, ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే ప్రియమైన బిడ్డలారా, ఆయన మన కొరకు ప్రాణం పెట్టినవాడుగా ఉన్నాడు. ఆయన జీతగాడు కాదండి. మనం ఇదే వాక్యంలో చదివినట్లయితే ప్రియమైన బిడ్డలారా చూడండి, పన్నెండవ వచనం చదువుకుందాం.
జీతగాడు గొర్రెల కాపరి కాడు గనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూచి గొర్రెలను పెట్టి పారిపోవును, తోడేలు గొర్రెలను పట్టి చెదరగొట్టును.
అండి. ఎందుకు ఆయన మంచి కాపరి అంటే ప్రేమ అందరిలా కాకుండా చూడండి, ఈ లోకములో ఎంతో మంది కాపరులమని మనల్ని నమ్మించేవారు చాలా మంది ఉన్నారు. ప్రేమలారా, ఈ లోకంలో మనం ఎంతో మందిని నమ్ముతూ ఉంటాం. అర్థమవుతుందండి? ఎంతో మంది నమ్ముతూ ఉంటారు. ముఖ్యంగా యవనస్తులో ఈ లోకంలో ఏది చూసినా కూడా త్వరగా నమ్మేస్తూ ఉంటారు. త్వరగా ఏమవుతారు, నమ్మేస్తూ ఉంటారు. ముఖ్యంగా మనుషులు కావచ్చు ప్రియులారా, ఇంక ఇతరులు కావచ్చు, ఏ విషయాన్నైనా కూడా త్వరగా నమ్మేస్తూ ఉంటారు. కానీ ప్రియులారా, వీళ్ళు ఎవరు కూడా ప్రియులారా, నీకు ఆపద వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, శత్రువు నీ మీద దాడి చేసినప్పుడు నిన్ను కాపాడలేరండి. ఈ లోకంలో దేనైనా సరే, ఎవరైనా సరే నువ్వు నమ్మినప్పుడు ప్రియులారా నువ్వు అనుకోవచ్చు, ఎందుకంటే వారు నాకున్నారు, వీళ్ళు నాకున్నారు ప్రియులారా అని చాలా మంది మనుషులను లేకుంటే వస్తువులను, ఇక అనేక విషయాలు మీరు దేన్ని నమ్ముతున్నారో, అంటే ఈ లోకపులో ఉన్నటువంటి యవనస్తులు దేని మీద నమ్మకం పెట్టి మోసపోతూ ఉన్నారో ప్రియమైన బిడ్డలారా బాగా మీకు అందరికీ కూడా తెలుసు. కొంతమంది డబ్బులు నమ్మేవారు ఉన్నారు, కొంతమంది స్నేహితులు నమ్మేవారు ఉన్నారు, అలాగే కొంతమంది గర్ల్ ఫ్రెండ్ని బాయ్ ఫ్రెండ్ నమ్మేటువంటి వారు ఉన్నారు. ఇలా ఎన్నెన్నో ఎంతో మంది ఎన్నిటినో ఎన్ని వేటి వేటినో నమ్మి చివరికి ప్రియులారా మోసపోయేటువంటి వారుగా ఉంటున్నారు. అది ఎన్నో విషయాలు మనం చూస్తున్నాం, మన కళ్ళారా చూస్తున్నాం, చెవులారా వింటున్నాం. అందుకే ప్రియులారా, నీవు నమ్మవలసిందే ఒకే ఒక ఆయన ఈ లోకంలో ఉన్నాడు. అర్థమైందండి? ఆయనే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు. ఆయన ఎలాంటి ప్రేమ చూపిస్తున్నాడంటే మన గత దినాల్లో చూస్తాం, గొర్రెలు ఎలా వెంబడించాలి. చూడండి, ఆయన స్వరం విని, ఆయన నమ్మిక ఉంచి, ఆయన వెంబడిస్తూ ప్రియులారా ఆయన ఏం చేయాలి? ప్రియులారా ఆయన ప్రసన్నతలో ఎప్పటికీ కూడా ఉండాలని కోరుకుంటుంది గొర్రె. ప్రియమైన బిడ్డలారా, గొర్రెలకు ఏమి తెలియదన్న సంగతి ప్రియులారా మనం దీనికి ముందు నేర్చుకున్నాం. నిజం చెప్పాలంటే ఈ లోకంలో జీవిస్తున్న మనము ఏమీ కూడా తెలియదు. ముఖ్య యవనస్తులు ఏమనుకుంటారంటే నాకంతా తెలుసు అనుకుంటారు. చాలా మంది చెప్పే మాట, మా తల్లిదండ్రుల కంటే కూడా, పాస్టర్ల కంటే కూడా అందరికంటే ఎక్కువ నాకు బాగా తెలుసు అని చాలా మంది తల్లిదండ్రుల మాట వినకుండా కావచ్చు ప్రియులారా, అలాగే దేవుని కానీ దేవుని వాక్యాన్ని కానీ దైవ సేవకుల మాట కూడా మీరు నమ్మకం పెట్టకుండా చాలా మంది ఇప్పుడు నాకంతా తెలుసు, ముందు కొన్ని విషయాలు జరుగుతున్నప్పటికి కూడా కొంతమంది లోకాన్ని, పాపాన్ని, స్నేహితులను, లేకుంటే ప్రియులారా, లేకుంటే ప్రియమైన మరొక విషయం, మన తమ యొక్క ప్రియులను, ఆ ప్రియుడిని, ప్రియురాలని నమ్మి ప్రియులారా మోసపోతూ ఉంటారు. అందరికంటే వీళ్ళు నాకు నమ్మకమైన వారు, వాళ్ళు మోసపోయినట్టుగా, వారు తప్పిపోయినట్టుగా నేను తప్పిపోను, నాకు అంతా తెలుసు అని ఎంతో మంది ప్రియులారా ఏమవుతుంటారు, మోసపోతూ ఉంటారు. ఎందుకంటే నువ్వు ఈ లోకంలో దేని నమ్మినా కూడా అది ప్రియులారా ఏ మాత్రం నమ్మదగినది కాదు. యేసు ప్రభు కంటే కూడా ఈ లోకంలో చివరికి మన మీద మనమే నమ్మలేని పరిస్థితిలో జీవిస్తా ఉన్నాం. ఎందుకంటే మన హృదయము అన్నిటికంటే మోసకరమైన దేవుని వాక్యం సెలవిస్తుంది. కొన్నిసార్లు మన హృదయం మనం మోసగిస్తూ ఉంటుంది. అందుకనే మన హృదయపు ఆలోచన కంటే కూడా ఎక్కువగా, మనకంటే ఎక్కువగా, ఈ లోకంలో అందరికంటే ఎక్కువగా నమ్మకమైన వారు ఎవరైనా ఉన్నారంటే, లేకుంటే మనల్ని ప్రేమించే వారు ఎవరైనా ఉన్నారంటే ప్రియులారా వారు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మాత్రమే. ఎందుకు తెలుసా? ఆయన ప్రియులారా నిన్ను తన ప్రాణము కంటే ఎక్కువగా నిన్ను ప్రేమిస్తున్నాడు. అందుకని తన గొర్రెల కొరకు ఏం చేశాడంట? ప్రాణం పెట్టాడంట. ప్రియమైన బిడ్డలారా, ఈ విషయాన్ని మీరు బాగా అర్థం చేసుకోండి. ప్రియమైన బిడ్డలారా, అందరికంటే కూడా అన్నిటికంటే కూడా నిన్ను నన్ను మన అందరినీ ప్రేమిస్తున్నవాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎవరో తెలుసా? నీ కొరకు ప్రాణం పెట్టినటువంటి వాడు. నీ కొరకు ఆ కల్వారి సిలువలో ఒక్క చుక్క రక్తము లేకుండా చిందించి ప్రియులారా, ఆ యొక్క సిలువ వేదన ద్వారా, సిలువ మరణము ద్వారా తన ప్రేమను వెల్లడిపరిచాడు. నేను ఎంతగా ప్రేమిస్తున్నాడో ఆ ప్రేమను వెల్లడిపరిచాడండి. ఈ లోకంలో ఉన్నటువంటి ఏ ప్రేమను మీరు చూడండి, కేవలము మాట మాత్రం చెప్తారు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు లేకుండా నేను ఉండలేను, లేకుంటే నేను ఎంతో ప్రేమిస్తున్నాను, అది ఇది ఎన్నెన్నో కబుర్లు చెప్తారు. కానీ చివరికి వాళ్ళు నీకు కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, లేకుంటే నీ పరిస్థితి తారుమారైనప్పుడు వారు నిన్ను విడిచి వెళ్ళిపోతారు. ఇంకా అనుకుంటే ప్రాణం తీస్తారే కానీ ఏ ఒక్కరు ప్రాణం ఇవ్వరు. కేవలం మాట చెప్తారు అంతే. ప్రేమైన నువ్వంటే ఆ ప్రాణం అంటారు ప్రేమ. కానీ నువ్వైనప్పటికీ ఫలా అనంటే ఫలానా దంటే నాకు చాలా ప్రేమ, నా ప్రాణం అంటారు. కానీ ఇవన్నీ కూడా మన యొక్క ప్రాణాలు తీసేస్తాయి, కానీ ప్రాణాలు ఎవరు ఇవ్వరు ప్రేమ పిల్లారా. కానీ నీ కొరకు, నా కొరకు, సకల మానవాళి కొరకు ప్రాణమిచ్చి తన ప్రేమను ఆల్రెడీ వెల్లడిపరిచిన వాడు యేసు క్రీస్తు. ప్రియమైన బిడ్డలారా, మంచి కాపరైనటువంటి యేసు క్రీస్తు మాత్రమే నీ కొరకు ప్రాణం పెట్టాడు. అందుకే ఈయన మంచి కాపరి అయ్యాడండి. ఇంకా మన